విద్యా వ్యవస్థలో కీలక పాత్ర పోషించే సమగ్ర శిక్ష ఉద్యోగులు తమ డిమాండ్ల సాధన కోసం గత పద్దెనిమిది రోజులుగా నిరవధిక సమ్మె చేస్తున్నారు. ఈరోజు ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో వినూత్నంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాస్కులు ధరించి తమ నిరసనను వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని నెరవేర్చాలని రాష్ట్ర వ్యాప్తంగా వివిధ రూపాలలో దశలవారీగా నిరసనలు చేపడుతున్నారు. అయినా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో నిరసన కార్యక్రమాన్ని మరింత ఉధృతం చేస్తామని ఉద్యోగస్తులు రాజు, రాజశేఖర్, రమేష్, గట్టయ్య, శ్రీకాంత్ తదితరులు తెలిపారు. ప్రభుత్వం పైన వ్యతిరేక నినాదాలు చేశారు.
We want, we want సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. We want, we want, we want. Revanth Reddy గారి హామీని వెంటనే, రేవంత్ రెడ్డి గారి హామీని వెంటనే, ఎస్ఎస్ఏ ఎంప్లాయీస్ వెంటనే, ఎస్ఎస్ఏ ఎంప్లాయీస్ వెంటనే. We want, we want, we want.
మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా.
చేస్తామని, చేస్తామని, రెగ్యులరైజ్ చేస్తామని.
సమాన పనికి సమాన పనికి We want, we want, we want.
సమాన వేతనం, సమాన వేతనం. Regularise, regularise, Regularise. We want, we want. సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. We want, we want, we want. Revanth Reddy గారి హామీని వెంటనే, రేవంత్ రెడ్డి గారి హామీని వెంటనే, ఎస్ఎస్ఏ ఎంప్లాయీస్ వెంటనే, ఎస్ఎస్ఏ ఎంప్లాయీస్ వెంటనే. We want, we want, we want.
మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా.
చేస్తామని, చేస్తామని, రెగ్యులరైజ్ చేస్తామని.
సమాన పనికి సమాన పనికి We want, We.
సమాన వేతనం, సమాన వేతనం. regularise.